Telugu Cinema రంగంలో అపురూపమైన నటుడు ఏఎన్నార్. రెండు వందల యాభై ఐదు కంటే ఎక్కువ సినిమాల్లో నటించిన ఆయన, సావిత్రి, అంజలిదేవి తర్వాత ఎక్కువ సినిమాలు ఎవరితో చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. ఏఎన్నార్ తెలుగు చిత్ర పరిశ్రమలో అలుపెరగని బాటసారిగా రాణించారు. దాదాపు ఏడు దశాబ్దాలపాటు నటుడిగా రాణించారు. తొలితరం నటుడిగా ఆయన ఎన్నో అద్భుతమైన చిత్రాలు చేశారు. పౌరాణికాలతో ఎన్టీఆర్ దూసుకుపోతుంటే, ఆయనకు దీటుగా సాంఘీక, జానపద చిత్రాలతో రాణించారు. ముఖ్యంగా ప్రేమ కథలతో బాగా పాపులర్ అయ్యారు ఏఎన్నార్. ఏఎన్నార్ రెండు వందల యాభై ఐదుకిపైగా చిత్రాల్లో నటించారు. ఇందులో ఎనభై మందికిపైగా హీరోయిన్లతో కలిసి నటించారట. వారిలో ఎక్కువగా సావిత్రితో, అలాగే అంజలిదేవితో సినిమాలు చేసినట్టు తెలిపారు ఏఎన్నార్. అయితే ఆ తర్వాత ఎక్కువగా సినిమా సినిమాలు చేసింది హీరోయిన్లతో కాదు, ఓ హీరోతో కావడం విశేషం. ఏఎన్నార్ ఎక్కువగా సినిమాలు చేసిన హీరో ఎవరో కాదు, ఎన్టీఆర్. సావిత్రి, అంజలిదేవి తర్వాత అత్యధిక చిత్రాలు రామారావుతో కలిసి నటించారట. వీరిద్దరు కలిసి పదిహేనుకిపైగా చిత్రాల్లో నటించారట. నటించిన అన్ని సినిమాలు విజయాలు సాధించాయి. ఒకటి రెండు తప్ప మిగిలిన అన్ని చిత్రాలు సంచలనాలు సృష్టించాయి. ఇప్పటికీ క్లాసిక్గా నిలిచాయి. తెలుగు చిత్ర పరిశ్రమకి క్రమశిక్షణ నేర్పింది తాను, ఎన్టీఆర్ మాత్రమే అని తెలిపారు నాగేశ్వరరావు. ఓ ఈవెంట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సావిత్రి, అంజలిదేవి తర్వాత ఎక్కువగా రామారావుతోనే పనిచేశానని, ఇద్దరం కలిసి పదిహేను సినిమాలు చేశామని, అవన్నీ మంచి చిత్రాలుగా నిలిచిపోయాయని తెలిపారు. అయితే తమ మధ్య ఎన్ని పొరపచ్చాలున్నా, తమ అనుబంధం ఎప్పటికీ ఒకేలాగా ఉంటుందని, ఈ సమయంలో రామారావు లేకపోవడం బాధగా అనిపిస్తుందన్నారు అక్కినేని. ఆయన చెప్పిన ఈ మాటలు ఇప్పుడు వైరల్ కావడం విశేషం. ఇక ఎన్టీఆర్, నాగేశ్వరరావు కలిసి మాయాబజార్, గుండమ్మ కథ, భూకైలాస్, సంసారం, శ్రీకృష్ణార్జున యుద్ధం, చాణక్య చంద్రగుప్త, పల్లెటూరి పిల్ల, రామకృష్ణులు, సత్యం శివం, చరణదాసి, మిస్సమ్మ, రామదాసు, తెనాలి రామకృష్ణ, పరివర్తన, భక్త రామదాసు వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. అప్పట్లోనే మల్టీస్టారర్ చిత్రాల ట్రెండ్కి తెరలేపారు. ఏఎన్నార్ మరియు ఎన్టీఆర్ కలిసి నటించిన సినిమాలు Telugu Cinema చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. వారి సహకారం తెలుగు సినిమాకు అపురూపమైన వారసత్వాన్ని అందించింది.